పిల్లలు.
ఎటువైపు రాసిన అర్థం వచ్చే పదాలు.
ఎటువైపు రాసిన అర్థం వచ్చే పదాలు.
ఓకే, నెక్స్ట్.
టపటప,
టపటప,
పటపట,
పటపట,
రమ, మర,
రమ, మర,
గట్టిగా గట్టిగా చెప్పాలి.
టకటక, కటకట,
టకటక, కటకట,
పడగ, గడప,
పడగ, గడప,
రవి, వీర,
రవి, వీర,
జపం, పంజ,
జపం, పంజ,
చిలక, కలచి,
చిలక, కలచి,
కలం, లంక,
కలం, లంక,
పలక, కలప,
పలక, కలప,
చంప, పంచ,
చెంప, పంచ,
ల- తల, లత,
తల, లత,
గబగబ, బగబగ,
గబగబ, బగబగ,
గంప, పంగ,
గంప, పంగ.
ఆ, తీ మళ్ళా ఫస్ట్ నుంచి, మళ్ళా ఫస్ట్ నుంచి చెప్పు మళ్ళా. అక్కడి నుంచి టకట నుంచి. రైట్.
టపటప,
టపటప, పటపట, రమ, మర,
పటపట, రమ, మర, టకటక, కటకట,
టకటక, కటకట, పడగ, గడప,
పడగ, గడప, రా రవి, వీర, జపం, పంజ,
రవి, వీర, జపం, పంజ,
చిలక, కలచి,
చిలక, కలచి,
క- కలం, లంక,
కలం, లంక,
పలక, కలప,
పలక, కలప,
చంప, పంచ,
చెంప, పంచ,
తల, లత,
తల, లత,
గబగబ, బగబగ,
గబగబ, బగబగ,
గంప, పంగ.
గంప, పంగ. అంతే.
ఓకే పిల్లలు, ఈరోజు పాఠం అయిపోయింది. రేపు మళ్ళీ ఇంకో పాఠంతో ఇలా కలుద్దాము. బాయా.
బాయ్.
బాయ్.
నీ పేరు చెప్పండి.
పల్లవి, ఫిఫ్త్,
ఎన్నో క్లాస్? ఏ ఊరు ఏ ఊరు మీది?
వేములపల్లి.
ఓకే, నీ పేరు?
Sai,
Sai. ఎన్నో class?
First class,
First class. Okay, ఏ స్కూలు?
చిన్నబడి.
చిన్నబడి. Okay, good girl. నీ పేరు?
యజ్ఞ తేజ.
మంచిగా చెప్పు.
యజ్ఞ తేజ.
యజ్ఞతేజ. ఎన్నో తరగతి?
మూడో తరగతి.
మూడో తరగతి. ఏ స్కూలు?
చిన్నబడి.
ఓకే, గుడ్ పిల్లలు, చాలా చక్కగా చదివారు మీరు. ఓకే, బాగా చదివారు. రేపు మళ్ళీ ఇంకా వేరే పదాలతోని మనం కలుసుకుందాం. Bye bye.
Bye bye.
Good.